హాయ్ అండి అందరికీ. అయితే ఈ వీడియో వచ్చేసి చెరుకు రసం అన్నమాట. అది కూడా చెరుకు లేకుండా. అరే భలే మాట్లాడతారండి మీరు, చెరుకు లేకుండా చెరుకు రసం ఎలా చేస్తారు అనుకుంటున్నారా? ఆలోచించకండి, ప్రాసెస్ ఏంటో ఇప్పుడే చెప్తాను. చూడగానే చేసేస్తారు, అంత సింపుల్ అన్నమాట. సరే ఇంకా ప్రాసెస్ చెప్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు పుదీనా, సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం, దాంట్లో కొంచెం నిమ్మరసం, ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టిన ఐదు నుంచి ఆరు వరకు అల్లం ముక్కలు వేయాలి. ఇందులోనే టూ త్రీ ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత స్ట్రైనర్తో వడకట్టేసుకుంటే మన జ్యూస్ రెడీ. అదేనండి చెరుకు రసం. అరే ఇది ఎలా చెరుకు రసం అవుతుందండి అని అనుకుంటున్నారా? ఒక్కసారి చేసి చూడండి, అచ్చం చెరుకు రసం లానే ఉంటుంది. మీరు చెప్పే వరకు తాగిన వాళ్ళకి ఇది చెరుకు రసం కాదు అని తెలీదు. ఎలా అయితే ఏంటండి, హెల్తీ డ్రింక్ తాగామా లేదా, కానీ టేస్ట్ మాత్రం అచ్చం చెరుకు రసం లాగానే ఉందా లేదా చెప్పండి.